ఏపీ ప్రజల పని గోవింద. అవును, అతి భయంకరమైన ఎండలు, బాప్రే బగబగలు, రికార్డు స్థాయిలో నలభై ఐదు డిగ్రీలకు చేరువలో ఉష్ణోగ్రతలు. రాష్ట్రంలో సగానికి పైగా మండలాల్లో వడగాల్పులు. అనకాపల్లి, నంద్యాల, పల్నాడు జిల్లాల్లో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది డిగ్రీలు సెల్సియస్. పార్వతీపురం మన్యం, ప్రకాశం, వైఎస్ఆర్ జిల్లాలో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది డిగ్రీలు సెల్సియస్. రెంటచింతలో నలభై నాలుగు నలభై నాలుగు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ నమోదు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో వేసవి ఉష్ణోగ్రతలు ఏప్రిల్లో రికార్డు సృష్టించాయి. ఏప్రిల్ నెలలో మునుపెన్నడూ లేనంత విధంగా తీవ్ర స్థాయిలో అయితే ఎండలు అయితే దంచి కొడుతూ ఉన్నాయి. నలభై ఐదు డిగ్రీలు అయితే చేరుకోవడం అయితే ఒక్కసారిగా ప్రజలకు ఆశ్చర్యం కలిగిస్తుంది. రాష్ట్రంలో ఆరు వందల డెబ్బై మండలాలకు గాను మూడు వందల యాభై ఆరు యాభై ఎనిమిది మండలాల్లో వడగాల్పులు అయితే వీస్తూ ఉన్నాయన్నమాట. నూట ఇరవై ఏడు మండలాల్లో తీవ్ర వడగాల్పులు, రెండు వందల ముప్పై ఒక్క మండలాల్లో వడగాల్పులు అయితే వీస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా రావికమతం, నంద్యాల జిల్లా బ్రాహ్మణ కొట్కూరు కొట్కూరు పల్నాడు జిల్లా రావిపాడు, పార్వతీపురం మన్యం జిల్లా చూసుకుంటే మట్కువ, ప్రకాశం జిల్లా తోకపల్లి, వైఎస్ఆర్ జిల్లా జల జలపనూరులో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రత నమోదైనాయి అనమాట. సో ఈ రోజు ఈ రోజుకు ఒక రోజుకు కాస్త ప్రజలు ఓపిక పట్టి బయట తిరగకుండా ఉన్నట్లయితే తర్వాత నుంచి అయితే కాలం అయితే చల్లబడిపోతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.